ไอ้ขี้ขโมยไหนดู สิเอา อะไร ไปออกมาสิ มาทำอะไรเนี่ยฮะ ถามว่าเอาไป ทำอะไร เอามาให้แม่
దొంగ దొంగ అని చెప్పి ఆ చిన్న పిల్లవాడిని ఆ మందుల షాపు ఓనర్ కొడుతుంది. ఎందుకంటే మా అమ్మకు బాలేదు కాబట్టి మందులు దొంగతనం చేశా. పక్కనే టీ స్టాల్ అతను చూసి దగ్గరికి వచ్చాడు. మీ అమ్మకు బాలేదా? అవును. ఆ టీ స్టాల్ అతను డబ్బులు ఇచ్చాడు, మందులు కొనిపెట్టాడు, మందులు ఆహారము సహాయం చేశాడు ఆ టీ స్టాల్ అతను.
อย่าทำอย่างนี้อีก นะ
ముప్పై సంవత్సరాల తర్వాత అదే మంచితనం, అదే సహాయం చేసే మనస్సు ఆ టీ స్టాల్ అతను కనపరుస్తూనే ఉన్నాడు. ఇదిగో తీసుకెళ్ళు. హార్ట్ అటాక్, హాస్పిటల్ పాలయ్యాడు. అందరికీ ఫోన్ చేసింది, డబ్బు సహాయం చేస్తారని చెప్పి. ఎవరూ సహాయం చేయలేదు. సుమారు ఎనిమిది లక్షల రూపాయలు బిల్లు వచ్చింది. ఎలా చెల్లించాలి, ఎలా తండ్రిని కాపాడుకోవాలి? తల్లడిల్లిపోయింది కుమార్తె. తన స్థితి అంతా డాక్టర్తో పంచుకుంది. హోటల్ని అమ్మకానికి పెట్టింది, ఎవరూ కొనలేదు. దిగులుతో పడి ఉంది. తర్వాత తన పక్కన పేపర్స్ కనిపించినాయి. ఏమిటి? వైద్యము కొరకు ఒక్క రూపాయి కూడా నువ్వు చెల్లించాల్సిన అవసరం లేదు. ముప్పై సంవత్సరాల క్రితమే మీ నాన్న చెల్లించేశాడు. ఎలా? ఆనాడు మా అమ్మకు మందులిచ్చాడు, పట్టెడు మెతుకులు పెట్టాడు. ఆ రుణం తీర్చుకునే అవకాశం ఇప్పుడు దేవుడు నాకు ఇచ్చాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, మీ నాన్నకు వైద్యం చేసిన నేనే. ఆ పిల్లవాడే ఈ డాక్టర్. మంచితనానికి ఉన్న తత్వము అదే. దయ చూపించండి, ఆ దయ తిరిగి ఒకరోజు మళ్ళా మీ దగ్గరికి వచ్చేస్తుంది. కాబట్టి దేవుని ప్రేమను క్రియల్లో చూపిద్దాం.